సోదరులారా, మన రాజకీయం ఇప్పుడు మనము గ్రామ పంచాయతీ నుంచే మనం మొదలు పెట్టాలి. గ్రామ పంచాయతీ నుంచి మొదలుపెట్టి ఈ తెలంగాణను మనం చేసుకోవాల్సిన అవసరం ఉందనే విషయం కూడా నేను స్పష్టం చేస్తా ఉన్నాను. నేనేమంటున్నానంటే, నన్ను అధ్యక్షుడిగా చేసినందుకు నేను మనస్ఫూర్తిగా ఏదైతే నా జీవిత లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని ప్రారంభించే పదవిగా మాత్రమే ఈ పదవిని నేను చూస్తున్నాననే విషయం కూడా స్పష్టం చేస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఆలోచన చేసలే. ఏదైతే లక్ష్యమో, जो हमारा लक्ष्य है, लक्ष्य हासिल करने के लिए जो भी वेपन है वो वेपन आज हमारा हाथ में आ गया। इससे उन लोगों का गर्दन काट दूंगा मैं। ఏ కోపంతో చెప్తాను లేనిది ఆలోచన చేసి చెప్తా ఉన్నాను. ఎందుకు సాధ్యం కాదండి? ఎందుకు సాధ్యం కాదండి? ఎందుకు సాధ్యం కాదండి? गर्दन बोलो तो उनका राज है, गर्दन बोलो तो उनका राज है, ये भी अपन समझ लेना। गर्दन बोलो तो राज है, इनका सूरत नहीं दिखना, इनका सूरत नहीं दिखना। आज मैं आ रहा हूं गाड़ी से, हमारा को वो मैं वो दिखा, कौन सा सेक्रेटरिएट, किसी हाल पे किसी हाल पे हमारा पार्टी इसमें घुसना जरूरी है बोल के हम किसी हाल में हमारा पार्टी ये इसमें घुसना जरूरी है। वो अगर అది అవసరం కూడా అనే విషయాన్ని నేను మీ ముందు వెళ్తా ఉన్నాను. సోదరులారా, మీరు అందరూ ఆలోచన చేయండి. మనము పట్టుబట్టి పనిచేస్తలేం, కానీ మనకున్న చిన్న చిన్న అపోహలను చిన్న చిన్న అపోహలను నిజంగానే వీళ్ళే సర్పంచ్లు అయితే, వీళ్ళే ఎంపీటీసీలు అయితే, వీళ్ళే జెడ్పీటీసీలు అయితే, వీళ్ళే ఎమ్మెల్యేలు అయితే అసలు ఎట్లుంటుంది పంచాయతీ? ఒకసారి ఆలోచన చేయండి అందరూ, ఎట్లుంటుంది ఆ పంచాయతీ?